Welcome to tejatv news.
కట్టేసుకుందామని నేను గేట్ తీసుకొని బయటకు వచ్చిన. వచ్చినాక వద్దు, నేను ఈడ ఒక దాన్ని కట్టేస్తుండగానే వచ్చిండు. వచ్చి ఎవరయ్యా నువ్వు గీడంగా పోతున్నావు అని నేను అన్నా. అనగానే అన్నాడుగా, పెద్దమ్మ మా తమ్ముడు బస్సు దిగుతుండు, రోడ్డు మీదకి పోయి తీసుకురావాలి, కొత్త ఆయన అన్నాడు. అంటే నేనన్నగా గీడంగా పో, ఈడ మొత్తం పార్కింగ్ ఉంటుంది అని నేనన్నా. కొంచెం దూరం పోయిండు, మళ్ళీ రిటర్న్ వచ్చిండు. అర్జెంటుగా దిగిండు, గీడ దిగిండంటే ఈడంగా పోతా అని ఈడంగా పోయిండు. కొంచెం ఆ సెల్లు లైట్ పెట్టుకుంటూ కొంచెం పోగా నేను ఇంకో దూడని కట్టేసాను. అసలు వెనక వెనకకు మళ్ళీ పాములు ఉంటాయా, చెట్లు ఉన్నాయి కదా, ఎట్లా పోవాలని అనుకుంటూ వచ్చిండు. నేను ఆ దూడ ఎట్లన్నా ఎందుకు వచ్చినావు అని నేను ఓ దాన్ని కట్టేసి ఇంకో దాన్ని కట్టుకుందాం అనుకోగానే వెనకంగా వచ్చి జుట్టు అందుకుండు. ఇక జుట్టు అందుకోగానే ఓ చేత నోరు మూసిండు, జుట్టు అందుకుండు. ఇక నేను చేతిలో సెల్లు అటు ఇటు గుంజి ఇసిరేసిండు. ఇంకా దూరం గుంజుకొని పోయిండు. ఇక పోయినాక ఇక ఎంతసేపటికి ఇక మేడ మీద కాలు పెట్టిండు.
అక్కడ ఏం
ఇక ఒక్క నేనేమో అటు ఇటు పెనుగులాడుతున్నా. అంత దూరం గుంజుకపోయినాక కాలు పెట్టినప్పుడు ఆ తాడు మెడకున్నది కొంచెం లూజ్ అయి పైకి వచ్చింది. నేను తీసి అసుంటి ఇసిరేసిన. కొంచెం ఇసిరేసినాక ఇక అట్నే గుంజుకుంటూ అటు ఇటు వెతుక్కుండు. ఇక వెతుకున్నాక కొంచెం సేపు అయినాక చెవులై తీసి ఇయ్యి అన్నాడు. నన్ను చంపకు, కత్తి పెట్టి పొడుస్తా అది ఇది అని ఒకసారి మీదకి వచ్చినప్పుడు ఆ కత్తిని నేను బిర్రుగా పట్టుకున్న చేతికి. ఆ బ్లడ్ వస్తుంది ఇక అంతా. ఇక కొంచెం సేపు కాగానే ఏం చేసిండు, ఆ చెవులు అయ్యి అన్నాడు. ఇచ్చిన ఇచ్చింది, దండం పెడతా నన్ను వదిలేసి అనగానే ఇక ఆ చెవులు అవి తీసుకుంటూ, నేను పోయిన దాకా నువ్వు అరసొద్దు, నువ్వు అరిస్తే నేను మళ్ళీ వచ్చి నేను పొడుస్తా అంటుండు. ఇక అటు అటు ఉరకంగా నేను ఇక ఇటు డబ్బా ఊరికి వచ్చేసరికి ఇక్కడ బయట నిలబడి ఉంది. ఇక అందరూ అని మొత్తుకునేసరికి వచ్చిర్రు. ఇక పొట్టిగా మా చిన్నగానే ఉండు, ఒక ఇంటర్మీడియట్ పిల్లగా అంటే అయిపోయి ఉండు.
అతను ఎలా ఉండు?
కాకపోతే ఆ చీకట్ల నల్లగా అట్లనే ఉండు. ఇక
మద్యం సేవించినట్టు ఏమన్నా అనిపిస్తుందా అతను?
తాగే ఉన్నాడు, బాగానే తాగి అంత బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇక
ఒకవేళ చూస్తే గుర్తుపట్టగలరా మీరు?
ఆ గుర్తు కొంచెం కొంచెం గుర్తుపట్టగలను చాలా వరకు.
ఇప్పుడు ఏం పోయింది నీ మెడలో?
ఒక ముట్టులార పుస్తెల తాడు, చెవులవి పుస్తెల తాడు మొత్తం అది సెట్టు పోయింది, చెవులవి తీసి.
ఓకే.